ఈ ఏడాది తెలుగు చిత్రసీమ ప్రేక్షకులకు కొత్త అందాలను పరిచయం చేసింది. ఎంతమంది వచ్చి వెళ్ళినా, ఎంత గ్లామర్ ప్రదర్శించినా, కాలం గడిచాక కూడా చాలా బాగా నటించింది కదా అని గుర్తుండిపోయే పాత్రలు చేసిన నటీమణులు మాత్రం చాలా అరుదు. కానీ రెండు వేల ఇరవై ఐదులో ఆ అరుదైన కోవలోకి కొందరు ముద్దుగుమ్మలు వచ్చి చేరారు. పాత్రలు చిన్నవైనా ఆ సినిమాకి ఊపిరి అనిపించేలా తమ నటనతో ప్రేక్షకులను మెప్పించారు. అటువంటి కొత్త తారల గురించి ఒకసారి చూద్దాం.
ఎలాంటి అంచనాలు లేకుండా పూర్తిగా ఉమెన్ ఓరియంటెడ్గా తెరకెక్కిన చిన్న సినిమా ఎనిమిది వసంతాలు ప్రేక్షకుల మనసులను హత్తుకుంది. ఈ చిత్రంలో శుద్ధి అయోధ్య పాత్రలో నటించిన అనంతిక తన సహజమైన నటనతో అందర్నీ కన్నీళ్లు పెట్టించింది. గురువు, ప్రేమ, విద్య, స్నేహం ఇలా తన చుట్టూ ఉన్న ప్రతి పాత్రలపై ప్రభావం చూపించే శుద్ధి పాత్రను ఆమె ఎంతో హృద్యంగా ఆవిష్కరించింది. శుద్ధి లాంటి అమ్మాయి మన జీవితంలో ఉంటే బాగుండేది అనిపించేలా ప్రేక్షకులను మాయ చేసింది. ఈ సినిమాలో ఆమె చెప్పిన ప్రతి డైలాగ్ సోషల్ మీడియాలో viral అయింది. క్లాసికల్ డాన్సర్గా కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించిన ప్రతిభతో పాటు సహజ సిద్ధమైన నటన కలగలిపిన రూపమే శుద్ధి అయోధ్య. ఈ చిత్రంలోని ప్రతి పాట కూడా ప్రత్యేకంగా నిలిచింది. ఇక లిటిల్ హార్ట్ సినిమాతో నవ్వులు పూయించిన శివానీ నాగారం అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ ద్వారా స్వచ్ఛమైన ప్రేమకు కొత్త నిర్వచనం చెప్పే ప్రయత్నం చేసింది. ఈ ఏడాది ఇన్స్టాగ్రామ్ను ఊపేసిన కాత్యాయిని భోంచేసేవా రీల్ కూడా ఆమెకే మంచి గుర్తింపు తెచ్చింది. చిన్న కథలతో తెరకెక్కిన ఈ రెండు సినిమాలు సూపర్ హిట్ టాక్ తెచ్చుకోవటమే కాకుండా శివానీని ప్రేక్షకుల మనసుల్లో ప్రత్యేకంగా నిలబెట్టాయి. సంగీతం, నృత్యం అంటే అమితమైన ఇష్టం ఉన్న ఈ హైదరాబాద్ అమ్మాయి తన సోషల్ మీడియా ద్వారా తన ప్రతిభను నిరంతరం పంచుకుంటూ వచ్చింది. ఇన్స్టాగ్రామ్లో వచ్చిన ఒక యాడ్ను ఫ్రెండ్ షేర్ చేయటంతో ఆడిషన్కు వెళ్ళింది. ఆమె టాలెంట్ చూసిన సెలెక్టర్స్ ఒక్క సింగిల్ టేక్లోనే అవకాశం ఇచ్చారు. షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్లతో మొదలైన ప్రయాణం అతి తక్కువ కాలంలోనే మంచి పేరు తెచ్చిపెట్టింది. రెండు వేల ఇరవై ఐదులో వరుస హిట్స్తో ప్రేక్షకుల క్రష్గా మారిపోయింది. ఈ ఏడాది ఇన్స్టాగ్రామ్ రీల్స్ షేర్ చేసిన ట్యూన్ వైబ్ ఉంది బేబీ ఈ పాటతో యూత్ను విపరీతంగా ఆకట్టుకున్నది రితికా నాయక్. మిరాయి సినిమాలో సన్యాసిని వేషంలో సింపుల్గా కనిపించిన ప్రభావవంతమైన పాత్రతో మెప్పించింది. ఢిల్లీలో పుట్టి పెరిగిన ఈ ముద్దుగుమ్మకు రెండు వేల ఇరవై ఐదులో తెలుగు తెరపై మంచి మార్కులే పడ్డాయి. మిరాయికి ముందు అశోకవనంలో అర్జున కళ్యాణం, హాయ్ నాన్న వంటి సినిమాల్లో చిన్న పాత్రలు చేసినప్పటికీ పెద్దగా గుర్తింపు రాలేదు. అయితే సెప్టెంబర్లో విడుదలైన మిరాయి ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఒక్క సినిమాతోనే ఓవర్ నైట్ స్టార్గా మారింది. ఈ ఏడాది వచ్చిన కోర్టు సినిమా ప్రేక్షకులను ఆలోచింపజేసింది. టీనేజ్ లవ్ స్టోరీ ఒకవైపు, ఫోక్సో చట్టం దుర్వినియోగం మరోవైపు. ఈ రెండు సమకాలీన అంశాలను దర్శకుడు సమర్థంగా వెండితెరపై అద్భుతంగా ఆవిష్కరించారు. ఈ సినిమాతో టాలీవుడ్లోకి అడుగుపెట్టిన అచ్చమైన తెలుగమ్మాయి శ్రీదేవి తన అమాయకమైన చూపులతో పక్కింటి అమ్మాయిలా ప్రేక్షకులను ఆకట్టుకుంది. జాబిల్లి పాత్రలో ఆమె నటన వెన్నెలలా చల్లగా అనిపించింది. ఈ పాత్ర ద్వారా విమర్శకుల ప్రశంసలు కూడా అందుకుంది. కాకినాడలో పుట్టి పెరిగిన ఈ అమ్మాయి ఈ క్రేజ్తో తెలుగుతో పాటు తమిళంలోనూ వరుస అవకాశాలు దక్కించుకుంది. అలాగే ఈ ఏడాది విడుదలైన భైరవం సినిమా కూడా మంచి టాక్ను సొంతం చేసుకుంది. ఈ చిత్రంతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది ప్రముఖ దర్శకుడు శంకర్ కుమార్తె అదితి శంకర్. పల్లెటూరి అమ్మాయిలా లంగా ఓణిలో ఎంతో సహజంగా కనిపిస్తూ తన పాత్రకు ప్రాణం పోసింది. ఈ సినిమాలోని వెన్నెల నీ మాయల పాట ఎంతగా viral అయ్యిందో ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. చిన్నప్పటి నుంచే సినిమాలపై ఆసక్తి ఉన్నప్పటికీ ఎంబీబీఎస్ పూర్తి చేసిన తర్వాతే తన కోరికను తండ్రికి చెప్పింది. కూతురు అవకాశాన్ని కాదనలేకపోయిన శంకర్ ఆమెకు పూర్తి మద్దతు ఇచ్చారు. ఫలితంగా అదితి తన టాలెంట్తో వెండితెరపై మంచి పేరు సంపాదించుకుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి Subscribe చేయండి.